పిల్లలకే కాదు మనకు కూడా ఖాళీగా ఉంటే ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది కదా. ఇంకా అనిపించడమే ఆలస్యం, లడ్డూలు అయితే చుట్టేశాను. నేను ఎప్పుడు సున్నుండలు అయితే మంచిగా ఇలా వేయించుకొని పొడి చేసి నెయ్యి వేసుకొని పంచదార కూడా పొడి చేసి సున్నుండలు అయితే చుట్టాను. కానీ ఈ విధంగా చేయటం అయితే ఫస్ట్ టైము. మినపప్పుని అయితే ఫస్ట్ మంచిగా దోరగా వేయించేశాను. దాని తర్వాత ఇంకా దాన్ని పక్కన తీసేసుకొని ఇంకా మంచిగా బరక పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే నువ్వులు కూడా అదే కళాయిలో వేసానండి. అవి చిటపట అని చెప్పి మొత్తం పైకి వచ్చేస్తున్నాయి. ఇంకా స్టవ్ మీదే ఉంచితే మొత్తం పోతాయని చెప్పి బయటికి తీసాను అనమాట. అదే కళాయి వేడితోనే మంచిగా వేగిపోయాయి. నువ్వులు కూడా పక్కకు తీసేసుకొని ఇంకా బెల్లం డైరెక్ట్గా వేసేసాను. ఒక చుక్క కూడా నీళ్ళు కలపలేదండి దీంట్లో అయితే నేను. ఇంకా వేస్తే వెంటనే కరిగిపోయింది బెల్లం అయితే. పాకం కూడా చాలా ఈజీగా వచ్చేసింది. ఇంకా దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా పట్టేసుకున్న మినపప్పుని ఇంకా అట్లే నువ్వుల్ని మొత్తం వేసేసుకొని ఇంకా వేడి మీదనే లడ్డూలు చుట్టేసుకోవాలి. దీనికి మనం చేతికి నెయ్యి రాసుకొని వేడి మీదనే చుట్టేసుకోవాలండి. చాలా కష్టమైపోయింది నాకైతే. ఎక్కువ మొత్తంలో చేయాలంటే మాత్రం పాకం చేసి చేసుకోవడమే బెటర్. ఇలా చేస్తే మాత్రం లడ్డూలు చుట్టడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. లడ్డూలు ఈజీగానే వస్తున్నాయి, కాకపోతే ఇవి వేడి చల్లరింది అనుకోండి గట్టిగా అయిపోతుంది అనమాట, లడ్డూలు అయితే రావు. ఒకవేళ మనం చిక్కీలు మాదిరి చేసుకోవాలనుకుంటే మాత్రం చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే లడ్డూలు ఇలాగ చుట్టేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.